రాష్ట్రం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసే విధంగా చేస్తున్న కార్యక్రమాలు ఈరోజు వెంకటగిరిలో రక్తదాన శిబిరం నిర్వహించి ఇప్పటి వరకు నూట పద్దెనిమిది మంది స్థానం చేయడం జరిగింది ఇది ఎంతో ఉపయోగకరమైన మంచి కార్యక్రమం యోగి లీడ్ తీసుకొని ఆధ్వర్యంలో యూత్ లీడర్గా చేయటం జరిగింది అలాగే మరో యువనాయకుడు నాగేంద్ర ఆధ్వర్యంలో ఆర్గినేజ్లో కోర్టులో పుస్తకాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఇది ఒక వెంకటగిరికే పరిమితం కాదు రాష్ట్రం అంతా స్వచ్ఛందంగా ప్రజల ముందుకు వచ్చి చేస్తున్న ఒక దగ్గర యువత ఆధ్వర్యంలో ఒక దగ్గర మహిళల ఆధ్వర్యంలో ఇన్ఛార్జీలుగా మేము ఉండి సహకరిస్తున్నాం ఈ మంచి కార్యక్రమం నిన్ను నేను నూరేళ్ళు జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యంగా ఉండాలని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎలా కాపాడుతారో ఎలా గుర్తిస్తారో అవసరాలను గుర్తించడమే కాకుండా వారికి ఎలా అందుబాటులో ఉంటారో వారి కోసం ఎలా ఆహర్నిసలు తప్పిస్తుంటారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు ఐదు సంవత్సరం కాలంలో ఆయన మాకు చేసిన మంచి పనులు గుర్తించారు కూటమి ప్రభుత్వం యొక్క మోసాలకు మాయలకు లోబడి ఒక సంవత్సరం ఒకన్నర సంవత్సరం తెలియక ముందరే చేసిన తప్పు తెలి తెలుసుకున్నారు తిరిగి మా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే కావాలని కోరుకుంటున్న ప్రజలకు ఈ జన్మ జన్మ శుభాకాంక్షలు వారి వారి శుభాకాంక్షలు కూడా ఆయనకు తెలియజేస్తూ వెంకటగిరి ప్రజలందరి తరఫున మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మీ అందరి చల్లని జీవనలో శుభాకాంక్షల వల్ల తిరిగి రాబో ఎలక్షన్స్లో నేను ఎప్పుడూ చెప్తా ఉంటా జెమిలీ ఎలక్షన్స్ ఇరవై ఏడులోనే జరగబోతున్నాయన్న ప్రభుత్వంకు వ్యతిరేకం విపరీతంగా ఉంది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటారో ప్రజలు చూశారు తిరిగి ఆయన్ని ఉట్టిమత్తం చేస్తారని గట్టి పట్టుదలతో ఉంటారు ప్రజలు అది జరుగుతుంది రెండు సంవత్సరాల్లో తిరిగి ఆయన ముఖ్యమంత్రి అవుతారు మనందరం ఆ మంచి రోజు కోసం వెయిట్ చేస్తూ ఈ పుట్టినరోజుకి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కుటుంబ సభ్యులు ఇది ప్రతి ఇంటి పండగగా మారుస్తూ సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది ఈరోజు ఆ కార్యక్రమాన్ని వెంకట నియోజకవర్గంలో చాలా అమరానాకే సంబరాలతో బాలాసంచ కేకటి ఇలా ప్రజలకు ఉపయోగపడేటువంటి రక్తదాన శిఖిరం అలాగే ఉత్పత్తుల మంచి కార్యక్రమాలు చేపట్టి చాలా విజయవంతంగా నిర్మించింది ఈ తరం అందరికీ కూడా ఆదర్శమైనటువంటి నాయకులు మన జగన్మోహన్ రెడ్డి గారు వారు అందించినటువంటి పథకాలు ఒక బాధలోంచి ఒక సమస్య నుంచి ప్రజల సమస్యల్లోంచి స్పందించి నాయకత్వం అది ఆ నాయకుడు ప్రజల కోసమే బతుకుతాడు ప్రజల సంక్షేమం కోసమే అగందిస్తూ నిర్మిస్తాడు ఈవీఎంలో మాయాజాలమో లేదా ఊటుం లోకము ఒక్కసారి తప్పు చేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు ఎప్పుడెప్పుడు మన తప్పును దిగుకుంటామా అని సంసిద్ధంగా ఉండాలని కొన్నటి కోటి సంతా కార్యక్రమమే నిన్న అనుకున్న దానికంటే ముందే అనుకున్న దానికంటే ఎక్కువ సంతకాన్ని ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ యొక్క నిరసనగా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వాదంగా అందించడం జరిగింది మరి అదే విధమైనటువంటి ఆశీర్వాదాన్ని వెంకటగిరిలో కూడా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు మన రామ్ రెడ్డి గారికి కూడా అందించాలని అదే విధమైనటువంటి ఇబ్బందితో ఒక ముఖ్యమంత్రి కొడుకు మనందరికీ చేరువులో మనందరి ఇంటి మనిషిగా ఈరోజు మనందరి దగ్గరికి వస్తా ఉన్నాము ఈరోజు మనం రామ్ కుమార్ రెడ్డి గారు కేసేసినటువంటి అందించేటువంటి లోటుపాటు రేపు వెళ్ళిపోయేటువంటి ఓటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని తలపరిచేదిగా రామ్ కుమార్ రెడ్డి గారికి అందించేటువంటి ఆశీర్వాదం కనిపిస్తుంది కాబట్టి ఎక్కడిగిన ప్రజలందరూ కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలని ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను మరి ఈరోజు మరొకసారి ఈరోజు పాల్పచ్చినటువంటి ప్రతి ఒక్కరు